ఈ వీడియోలో ఏపీలోని పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులకు ఏపీ నుండి తాజా అప్డేట్స్ అయితే మనకి రావడం జరిగింది. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సక్రమంగా అమలు చేస్తున్న పథకంగా పెన్షన్లను చెప్పుకోవచ్చును. సో ఫ్రెండ్స్, ప్రతీ నెల తప్పనిసరిగా లబ్ధిదారులకు పెన్షన్ అయితే వస్తుంది. అయితే ఈ పెన్షన్లోని భారీగా అక్రమాలు అనేది జరుగుతున్నాయి అనేసి అధికారులు అయితే గుర్తించారు. అనర్హులు పెన్షన్ పొందుతున్నారని, చనిపోయిన వారికి సైతం పెన్షన్ అనేది వస్తుందని అంశం అయితే కలకలం రేపింది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రభుత్వం ఈ అంశాలపై ఫోకస్ అయితే పెట్టింది. అనర్హుల పేర్లను అయితే తొలగించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ ప్రక్రియ అనేది ఏప్రిల్ మే నెల వరకు అయితే మనకి కొనసాగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క పెన్షన్దారులు కంపల్సరిగా మీ యొక్క ప్రూఫ్స్ అనేది సిద్ధం చేసుకోవాలి. ఏపీలో పెన్షన్లకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలు అనేది మనమైతే చూద్దాం. దానికంటే ముందు కంపల్సరిగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్క పెన్షన్దారులు వీడియోకి ఒక లైక్ చేసి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్ పెన్షన్ అప్డేట్స్ కోసం, జెన్యూన్ వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా పెన్షన్ అప్డేట్స్ని అయితే ఈ వీడియోలో చూద్దాం. ఏపీ ప్రభుత్వం దాదాపు ఇరవై ఆరు రకాల పెన్షన్లు అనేది ఇస్తుంది. వీరిలోని వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, దీర్ఘకాలిక అనారోగ్యాలతోటి బాధపడేవారు చాలా ఇలా చాలా మంది అయితే చాలా రకాల వారైతే ఉన్నారు. అయితే లబ్ధిదారుల్లోని చాలామంది లేని రోగాలు ఉన్నట్లుగా చెబుతూ పెన్షన్లు అనేది పొందుతూ ఉన్నారు. అధికారులు వారిని అయితే గుర్తిస్తున్నారు. సో ఫ్రెండ్స్, వారి పేర్లను తొలగిస్తున్నారు. అందువల్ల ఫిబ్రవరిలోని చాలామందికి పెన్షన్లు అనేది వచ్చే అవకాశాలు అన్నాయి వచ్చే అవకాశాలు అయితే లేనట్టే. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మన ఛానల్లోని పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులకు చిన్న నా ఛానల్ ద్వారా సలహా అండి. మీరు ఏ పెన్షన్ అనేది తీసుకుంటున్నారో దానికి సంబంధించిన ప్రతి ఒక్క కాగితం అనగా డాక్యుమెంట్స్, నేను ఈ పెన్షన్ పథకానికి సంబంధించి అర్హత పొంది ఉన్నాను, ఈ పెన్షన్కి సంబంధించిన ప్రతి ఒక్క ప్రూఫ్ అనేది నా దగ్గర ఉంది అనేసి మీరైతే అధికారులకు మీ దగ్గర వచ్చినప్పుడు వారికైతే మీరు కంప్లీట్గా మనమైతే చూపించగలగాల ఈ వాట్ ఆ పెన్షన్కి సంబంధించిన డాక్యుమెంట్స్. ఒకవేళ మీ దగ్గర ఏవైనా మిస్ అయ్యి ఉంటే ఈ రెండు మూడు రోజుల్లోని ఆ డాక్యుమెంట్స్ అనేది మీరు సంపాదించుకోండి. సో ఫ్రెండ్స్, వారు అధికారులు మన దగ్గరకు వచ్చి అడిగినప్పుడు ప్రతి ఒక్కది కూడా నేను ఏజ్ పెన్షన్ తీసుకుంటున్నా, ఏజ్ పెన్షన్కి సంబంధించిన ప్రతి ఒక్క ప్రూఫు, అదేవిధంగా దివ్యాంగ పెన్షన్ తీసుకుంటున్నా, దివ్యాంగ పెన్షన్కి సంబంధించిన ప్రతి ఒక్క ప్రూఫు, అదేవిధంగా విడో పెన్షన్ తీసుకుంటున్నా, విడో పెన్షన్కి సంబంధించిన ప్రతి ఒక్క ప్రూఫు కంపల్సరిగా మీరైతే మీ దగ్గరలో ఉంచుకోండి. సో ఫ్రెండ్స్, అది చాలా మంచిదండి మీకు. ఫిబ్రవరి నెలలో దాదాపుగా చాలామంది పెన్షన్లు అనే అనేది అర్హుల జాబితా నుండి పేర్లు అనేది తీసివేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్టయితే ఏపీలో కొంతమంది మంచానికి పరిమితమైనట్లుగా చెప్పుకుంటూ పెన్షన్లు అనేది పొందుతున్నారు. వారికి భారీగా యొక్క పెన్షన్ డబ్బులు అనేది అందుతున్నాయి. కానీ అధికారులు సడన్గా వాటిని తనిఖీ తనిఖీకి వెళ్ళినప్పుడు వారు ఇండ్లల్లో హాయిగా తిరుగుతున్నారు. వారికి ఎలాంటి రోగం లేదు. అలాంటి వారు పెన్షన్లు అనేది అనర్హులు. చాలా పెన్షన్లు ఎగిరిపోతున్నాయండి, చాలా జాగ్రత్తగా చూసుకోండి. కానీ పెన్షన్ పొందుతున్న పొందుతున్నారని అధికారులు తేల్చారు. సో ఫ్రెండ్స్, అలాంటి వారిని అర్హుల జాబితా నుండి ఒక పేర్లు అనేది తీసివేయడం జరిగింది. వాళ్ళందరి లిస్టు నుంచి తొలగించడం అయితే జరిగింది. అంతా సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల ప్రకారమే జరుగుతుంది. మార్చి ముప్పై ఒకటి నాటికి అనర్హుల జాబితా నుంచి తొలగించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అది మార్చి ఏప్రిల్ ఈ నెలల్లోని అనర్హుల జాబితా అనేది రిలీజ్ అవుతుందండి. చాలా జాగ్రత్తగా మీరు అనేది మీ యొక్క పెన్షన్లకు సంబంధించిన ప్రతి ఒక్క ప్రూఫ్ అనేది సిద్ధం చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, మరలా మీకైతే చెప్పడానికైతే అవకాశాలు అయితే ఉండవు. కంపల్సరిగా మీరు అనేది ప్రూఫ్స్ అనేది సిద్ధం చేసుకోండి. ఏ రోజు ఎలా మీకు అనేది చెకప్ అనేది అధికారులు చేస్తారో మరి మీకైతే తెలియదు కదా, అందుకోసమని మీరు అనేది ప్రతి ఒక్క ప్రూఫ్ను అయితే సిద్ధం చేసుకుని రెడీగా ఉండాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జనవరి నెలలోని అరవై మూడు లక్షల డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల నలభై మూడు మందిని లబ్ధిదారులుగా ప్రకటించింది. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు అరవై రెండు లక్షల ఎనభై ఒక్క వేల ఐదు వందల పదహారు మందికి పెన్షన్లు అయితే ఇచ్చారు. ఇక తొంభై ఆరు వేల నాలుగు వందల ఇరవై ఏడు మందికి పెన్షన్లు అనేది ఇవ్వలేదు. సో ఫ్రెండ్స్, జనవరిలోని పది రోజులు, జనవరి నెలలోనే ఆల్రెడీ పది రోజులు అయితే అయిపోయింది కాబట్టి ఇక వారికి పెన్షన్లు అనేది రానట్లే అనుకోవాలి. అందు కారణాలు ఏమైనా మన ఏవైనా మనము చూసుకున్నట్టయితే ప్రతి నెల దాదాపు అరవై వేల మందికి పెన్షన్లు అనేది రావట్లేదు. అయితే ఇప్పుడు పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ అనేది చాలా స్ట్రిక్ట్గా జరుగుతుంది కాబట్టి అనర్హుల పేర్లను తొలగిస్తున్నారు. కాబట్టి ఫిబ్రవరిలోని ఎంతమందికి పెన్షన్లు అనేది వస్తుంది అనేది సందేహంగా మారింది. భారీ ఎత్తున అనర్హుల పేర్లను తొలగిస్తున్నారని ప్రచారం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఏపీలోని పెన్షన్లకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ విధంగా ఉంది. ఎవరైతే దొంగ పెన్షన్లు అనేది తీసుకుంటున్నారో దొంగ సర్టిఫికేట్స్ తోటి వారి యొక్క పెన్షన్ పేర్లు అనేది తొలగించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నెల నెలకి దాదాపుగా వేలల్లోని పెన్షన్లు అయితే కటింగ్ అయితే అవుతున్నాయి. అర్హుల జాబితా నుండి పేర్లు అయితే తీసి తీసివేయడం జరుగుతుంది.
సో ఫ్రెండ్స్, కావున ప్రతి ఒక్క గిరిజనులు, పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులు పెన్షన్లకు సంబంధించిన ప్రతి ఒక్క ప్రూఫ్ను అనేది గవర్నమెంట్ అధికారులకు మనం అనేది చూపించగలిగితే మన యొక్క పెన్షన్ అనేది ఏపీలోని సక్రమంగా ప్రతి నెల ఒకటో తారీఖున డబ్బులు అనేది పెన్షన్ డబ్బులు అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చింది అనుకుంటా. కంపల్సరీగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కటి అప్డేట్స్ని అయితే నేను రిలీజ్. ఈ వీడియోలో ఏపీలోని పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులకు ఏపీ నుండి తాజా అప్డేట్స్ అయితే మనకి రావడం జరిగింది. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సక్రమంగా అమలు చేస్తున్న పథకంగా పెన్షన్లను చెప్పుకోవచ్చును. సో ఫ్రెండ్స్, ప్రతి నెల తప్పనిసరిగా లబ్ధిదారులకు పెన్షన్ అయితే వస్తుంది. అయితే ఈ పెన్షన్లోని భారీగా అక్రమాలు అనేది జరుగుతున్నాయి అనేసి అధికారులు అయితే గుర్తించారు. అనర్హులు పెన్షన్ పొందుతున్నారని, చనిపోయిన వారికి సైతం పెన్షన్ అనేది వస్తుందని అంశం అయితే కలకలం రేపింది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రభుత్వం ఈ అంశాలపై ఫోకస్ అయితే పెట్టింది. అనర్హుల పేర్లను అయితే తొలగించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ ప్రక్రియ అనేది ఏప్రిల్ మే నెల వరకు అయితే మనకి కొనసాగుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క పెన్షన్దారులు కంపల్సరిగా మీ యొక్క ప్రూఫ్స్ అనేది సిద్ధం చేసుకోవాలి. ఏపీలో పెన్షన్లకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలు అనేది మనమైతే చూద్దాం. దానికంటే ముందు కంపల్సరిగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్క పెన్షన్దారులు వీడియోకి ఒక లైక్ చేసి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్ పెన్షన్ అప్డేట్స్ కోసం, జెన్యూన్ వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా పెన్షన్ అప్డేట్స్ని అయితే ఈ వీడియోలో చూద్దాం. ఏపీ ప్రభుత్వం దాదాపు ఇరవై ఆరు రకాల పెన్షన్లు అనేది ఇస్తుంది. వీరిలోని వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, దీర్ఘకాలిక అనారోగ్యాలతోటి బాధపడేవారు చాలా ఇలా చాలా మంది అయితే చాలా రకాల వారైతే ఉన్నారు. అయితే లబ్ధిదారుల్లోని చాలామంది లేని రోగాలు ఉన్నట్లుగా చెబుతూ పెన్షన్లు అనేది పొందుతూ ఉన్నారు. అధికారులు వారిని అయితే గుర్తిస్తున్నారు. సో ఫ్రెండ్స్, వారి పేర్లను తొలగిస్తున్నారు. అందువల్ల ఫిబ్రవరిలోని చాలామందికి పెన్షన్లు అనేది వచ్చే అవకాశాలు అన్నాయి వచ్చే అవకాశాలు అయితే లేనట్టే. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మన ఛానల్లోని పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులకు చిన్న నా ఛానల్ ద్వారా సలహా అండి. మీరు ఏ పెన్షన్ అనేది తీసుకుంటున్నారో దానికి సంబంధించిన ప్రతి ఒక్క కాగితం అనగా డాక్యుమెంట్స్, నేను ఈ పెన్షన్ పథకానికి సంబంధించి అర్హత పొంది ఉన్నాను, ఈ పెన్షన్కి సంబంధించిన ప్రతి ఒక్క ప్రూఫ్ అనేది నా దగ్గర ఉంది అనేసి మీరైతే అధికారులకు మీ దగ్గర వచ్చినప్పుడు వారికైతే మీరు కంప్లీట్గా మనమైతే చూపించగలగాల ఈ వాట్ ఆ పెన్షన్కి సంబంధించిన డాక్యుమెంట్స్. ఒకవేళ మీ దగ్గర ఏవైనా మిస్ అయ్యి ఉంటే ఈ రెండు మూడు రోజుల్లోని వా డాక్యుమెంట్స్ అనేది మీరు సంపాదించుకోండి. సో ఫ్రెండ్స్, వారు అధికారులు మన దగ్గరకు వచ్చి అడిగినప్పుడు ప్రతి ఒక్కది కూడా నేను ఏజ్ పెన్షన్ తీసుకుంటున్నా, ఏజ్ పెన్షన్కి సంబంధించిన ప్రతి ఒక్క ప్రూఫు, అదేవిధంగా దివ్యాంగ పెన్షన్ తీసుకుంటున్న దివ్యాంగ పెన్షన్కి సంబంధించిన ప్రతి ఒక్క ప్రూఫు, అదేవిధంగా విడో పెన్షన్ తీసుకుంటున్న విడో పెన్షన్కి సంబంధించిన ప్రతి ఒక్క ప్రూఫు కంపల్సరిగా మీరైతే మీ దగ్గరలో ఉంచుకోండి. సో ఫ్రెండ్స్, అది చాలా మంచిదండి మీకు. ఫిబ్రవరి నెలలో దాదాపుగా చాలామంది పెన్షన్లు అనే అనేది అర్హుల జాబితా నుండి పేర్లు అనేది తీసివేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్టయితే ఏపీలో కొంతమంది మంచానికి పరిమితమైనట్లుగా చెప్పుకుంటూ పెన్షన్లు అనేది పొందుతున్నారు. వారికి భారీగా ఈ యొక్క పెన్షన్ డబ్బులు అనేది అందుతున్నాయి. కానీ అధికారులు సడన్గా వాటిని తనిఖీ తనిఖీకి వెళ్ళినప్పుడు వారు ఇండ్లల్లో హాయిగా తిరుగుతున్నారు. వారికి ఎలాంటి రోగం లేదు. అలాంటి వారు పెన్షన్లు అనేది అనర్హులు. చాలా పెన్షన్లు ఎగిరిపోతున్నాయండి, చాలా జాగ్రత్తగా చూసుకోండి. కానీ పెన్షన్ పొందుతున్న పొందుతున్నారని అధికారులు తేల్చారు. సో ఫ్రెండ్స్, అలాంటి వారిని అర్హుల జాబితా నుండి ఒక పేర్లు అనేది తీసివేయడం జరిగింది. వాళ్ళందరి లిస్టు నుంచి తొలగించడం అయితే జరిగింది. అంతా సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల ప్రకారమే జరుగుతుంది. మార్చి ముప్పై ఒకటి నాటికి అనర్హుల జాబితా నుంచి తొలగించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అది మార్చి ఏప్రిల్ ఈ నెలల్లోని అనర్హుల జాబితా అనేది రిలీజ్ అవుతుందండి. చాలా జాగ్రత్తగా మీరు అనేది మీ యొక్క పెన్షన్లకు సంబంధించిన ప్రతి ఒక్క ప్రూఫ్ అనేది సిద్ధం చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, మరలా మీకైతే చెప్పడానికైతే అవకాశాలు అయితే ఉండవు. కంపల్సరిగా మీరు అనేది ప్రూఫ్స్ అనేది సిద్ధం చేసుకోండి. ఏ రోజు ఎలా మీకు అనేది చెకప్ అనేది అధికారులు చేస్తారో మరి మీకైతే తెలియదు కదా, అందుకోసమని మీరు అనేది ప్రతి ఒక్క ప్రూఫ్ను అయితే సిద్ధం చేసుకుని రెడీగా ఉండాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జనవరి నెలలోని అరవై మూడు లక్షల డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల నలభై మూడు మందిని లబ్ధిదారులుగా ప్రకటించింది. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు అరవై రెండు లక్షల ఎనభై ఒక్క వేల ఐదు వందల పదహారు మందికి పెన్షన్లు అయితే ఇచ్చారు. ఇక తొంభై ఆరు వేల నాలుగు వందల ఇరవై ఏడు మందికి పెన్షన్లు అనేది ఇవ్వలేదు. సో ఫ్రెండ్స్, జనవరిలోని పది రోజులు, జనవరి నెలలోనే ఆల్రెడీ పది రోజులు అయితే అయిపోయింది కాబట్టి ఇక వారికి పెన్షన్లు అనేది రానట్లే అనుకోవాలి. అందు కారణాలు ఏమైనా మన ఏవైనా మనము చూసుకున్నట్టయితే ప్రతి నెల దాదాపు అరవై వేల మందికి పెన్షన్లు అనేది రావట్లేదు. అయితే ఇప్పుడు పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ అనేది చాలా స్ట్రిక్ట్గా జరుగుతుంది కాబట్టి అనర్హుల పేర్లను తొలగిస్తున్నారు. కాబట్టి ఫిబ్రవరిలోని ఎంతమందికి పెన్షన్లు అనేది వస్తుంది అనేది సందేహంగా మారింది. భారీ ఎత్తున అనర్హుల పేర్లను తొలగిస్తున్నారని ప్రచారం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఏపీలోని పెన్షన్లకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ విధంగా ఉంది. ఎవరైతే దొంగ పెన్షన్లు అనేది తీసుకుంటున్నారో దొంగ సర్టిఫికేట్స్ తోటి వారి యొక్క పెన్షన్ పేర్లు అనేది తొలగించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నెల నెలకి దాదాపుగా వేలల్లోని పెన్షన్లు అయితే కటింగ్ అయితే అవుతున్నాయి. అర్హుల జాబితా నుండి పేర్లు అయితే తీసి తీసివేయడం జరుగుతుంది.
సో ఫ్రెండ్స్, కావున ప్రతి ఒక్క గిరిజనులు, పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులు పెన్షన్లకు సంబంధించిన ప్రతి ఒక్క ప్రూఫ్ను అనేది గవర్నమెంట్ అధికారులకు మనం అనేది చూపించగలిగితే మన యొక్క పెన్షన్ అనేది ఏపీలోని సక్రమంగా ప్రతి నెల ఒకటో తారీఖున డబ్బులు అనేది, పెన్షన్ డబ్బులు అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చింది అనుకుంటా. కంపల్సరీగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కటి అప్డేట్స్ని అయితే నేను రిలీజ్.